పల్నాడు జిల్లా నర్సరావుపేటలో జూన్ 5న జరిగిన నేషనల్ మెగా లోకాదాలత్ సందర్భంగా 13వ అదనపు జిల్లా న్యాయమూర్తి సత్యశ్రీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలు పాత కేసులు, పంచాయతీ మరియు పరిష్కార యోగ్యమైన వివాదాలను త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు చేపట్టారు. ప్రజలు పెద్ద ఎత్తున హాజరై తమ సమస్యలను న్యాయ పరిష్కారాన్ని పొందేందుకు ప్రయత్నించారు. న్యాయ సేవాధికారి, పోలీసులు, న్యాయవాదులు, అధికారులు ఈ లోక్ అదాలత్ లో భాగస్వాములయ్యారు. ఇది ప్రజలకు తక్కువ ఖర్చుతో త్వరితగతిన న్యాయాన్ని అందించే ఒక ముఖ్యమైన ప్రయత్నంగా చెప్పారు.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జూలై 5వ తారీఖున నేషనల్ లోక్ అదాలత్ జరగబోతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ అన్ని సివిల్, క్రిమినల్ కేసులు అన్నీ రాజీ చేయడం జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్ని కక్షిదారులు, న్యాయవాదులు, పోలీసులు వినియోగించుకుని ఎక్కువ కేసులు రాజీ పడదగ్గ కేసులన్నీ రాజీ చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే రాజీ పడిన సివిల్ కేసులు అన్నింటిలోనూ కోర్టు ఫీజు వాపస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి
ఈరోజు మన నరసరావుపేట 13th judge గారైన సత్యశ్రీ మేడం గారి ఆధ్వర్యంలో మిగతా మ్యాజిస్ట్రేట్లు కూడా ఉన్నారు. అదేవిధంగా పిపి మల్లారెడ్డి గారు అందరితో, మా సిఐలు, ఎస్ఐలతో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా ఈరోజు మెగా లోక్ అదాలత్ మరి నెక్స్ట్ మంత్ 5న జరగనుంది. దానికి ముందుగా డిస్కస్ చేయడం జరిగింది. మొత్తం నరసరావుపేట సబ్ డివిజన్లో 1025 కేసుల్ని మేము ఐడెంటిఫై చేయటం జరిగింది. అందుట్లో దాదాపు 350 కేసుల దాకా మరి కాంపౌండ్ చేయడానికి మేము డిస్కషన్ చేసి టార్గెట్లు ఇచ్చాం. మేడం గారు కూడా టార్గెట్లు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎక్సైజ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంటు రేపు 5వ తారీఖున ఎక్కువ అంటే పోలీస్కి, జ్యుడిషియరీకి కూడా ఈ యొక్క టైం సేవ్ కావటం కోసం కొంత అన్నెసరీ ఇది లేకుండా మరి రెండు పార్టీలు ఎఫెక్టెడ్ కాంప్రమైజ్ చేసి చేయటం వలన ఎంతో సమయం వృధా కాకుండా ఉంటుంది. వాళ్ళకు కూడా, కక్షిదారులకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి మా పీపీ గారు అయిన మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో పోలీస్ గుంటూరు, నర్సరావుపేట అత్యధిక కేసుల్ని, ఎక్సైజ్ కూడా అత్యధిక కేసులు చేయడానికి మేమందరం కూడా కార్యాచరణ రూట్ చేసుకొని మరి 5వ తారీఖున బ్రహ్మాండంగా చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కక్షిదారులు కానీ కేసుల్లో ఉన్నవాళ్ళు దయచేసి.